ప్రేమ సందేశం కార్యక్రమం వీక్షిస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దయగలిగిన నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమమును మీరు ప్రతి వారము చూస్తున్నందుకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్ స్టడీ చేసేవారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో నేను రాసేటటువంటి కామెంటరీ, నేను చేసేటటువంటి ఈ యొక్క వీడియో సందేశాలు మీరు ఎప్పటికప్పుడు చూడవచ్చు, చదవవచ్చు, వినవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే దాదాపు అరవై వేల మంది మా యొక్క యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేశారు. ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు మా యొక్క సందేశాలు ఎప్పటికప్పుడు వినవచ్చు, చూడవచ్చు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్కి మాకు సహకారం అందించండి. ఇప్పటికే మాకు సహకారం అందిస్తున్న వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాల్లో దాదాపు ముప్పై దేశాల్లో ప్రేమ సందేశం ప్రజలు వింటూ ఉన్నారంటే అది కేవలము మీ తోడ్పాటు వల్లే సాధ్యపడింది. ఆర్థిక సహకారం చేయలేని వారు ఈ కార్యక్రమాన్ని దేవుడు ఇంకా ఆశీర్వదించాలని మీ అనుదిన ప్రార్థనల్లో మమ్మలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. మా యొక్క ఆరోగ్యము కోసము మేము చేసేటటువంటి రాకపోకల్లో దేవుడు మమ్మలను క్షేమముగా ఉంచటానికి మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. ఈరోజు నేను ఆలోచిస్తూ ఉంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయములో నుండి ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయములో కొన్ని మాటలు మనము చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చూద్దాం. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
ఈ యొక్క వాక్య భాగములో మీరు గమనిస్తే హనోకు యొక్క విశ్వాసము గురించి మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఒక అసాధారణమైనటువంటి జీవితమును జీవించినటువంటి వ్యక్తి. పాత నిబంధనలో మనకు మరణమును చూడకుండా పరలోకమునకు డైరెక్ట్గా వెళ్ళినటువంటి ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. మొదటి వ్యక్తి ఏలియా గారు, రెండవ వ్యక్తి హనోకు. కాలక్రమంలో చెప్పుకోవాలంటే మొదటి వ్యక్తి హనోకు, రెండవ వ్యక్తి ఏలియా. ఈ హనోకు గారు దేవునితో నడిచాడు. నడిచి నడిచి ఒక రోజున దేవుడు ఏమన్నాడంటే, హనోకు, నువ్వు మీ ఇంటికన్నా నా ఇంటికే దగ్గరగా ఉన్నావు, నువ్వు పరలోకం వచ్చేస్తాయని హనోకును పరలోకము తీసుకొని వెళ్ళిపోయాడు. నిజముగా అది ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన విషయమో మీరు చూడండి. ఈ హెబ్రీయులకు రాసిన పత్రికను మనము ఒక విశ్వాస వీరుల మ్యూజియం అని చెప్పుకోవచ్చు. విశ్వాస వీరుల మ్యూజియం. మనం ఒక మ్యూజియం కడితే ఎవరి విగ్రహాలు పడితే వాళ్ళ విగ్రహాలు, ఎవరి ఫోటోలు పడితే వాళ్ళ ఫోటోలు ఆ మ్యూజియంలో పెట్టం కదా. ఒక స్వాతంత్ర సమరయోధులు వారికి ఒక మ్యూజియం కట్టామనుకోండి, మ్యూజియం ఆఫ్ ఇండిపెండెన్స్ అని పెట్టాం. ఆ పేరుకు తగ్గట్టు ఆ యొక్క మ్యూజియంలో మరి గొప్ప నాయకుల యొక్క చిత్రాలు, వారి జీవితాల యొక్క విశేషాలు మనం పెడతాం. గాంధీ గారు, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అలాంటి వారి యొక్క జీవిత విశేషాలు ఆ మ్యూజియం ఆఫ్ ఇండిపెండెన్స్లో మనం పెట్టుకుంటాం. ఇక్కడ దేవుడు ఒక మ్యూజియం ఆఫ్ ఫెయిత్ కట్టాడు. విశ్వాస వీరుల యొక్క మ్యూజియం ఇక్కడ కట్టాడు. అందులో కొంతమంది వ్యక్తుల జీవితాలను, వారి జీవిత విశేషాలను దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మొదటిగా మనకు హేబెలు కనిపిస్తూ ఉన్నాడు. మొదటి మనిషి ఆదాము, ఆయన భార్య హవ్వలు ఈ యొక్క విశ్వాస వీరుల పట్టికలో లేరు. ఎందుకంటే వారు అవిశ్వాసము చేత సాతాను మాట విని వారు పతనములోకి వెళ్ళిపోయారు. మంచి స్థితిలో నుండి హీనమైన స్థితిలోకి వారు వెళ్ళిపోయారు.
అయితే దేవుడు వారి కుమారుడైనటువంటి హేబెలుతో ఈ యొక్క మ్యూజియం స్టార్ట్ చేశాడు. హేబెలు విశ్వాసము ద్వారా దేవుని ఆరాధించాడు. అది చాలా ముఖ్యం. కయీను శరీర సంబంధమైనటువంటి వాటితో దేవుని యొద్దకు వెళ్ళాడు. అయితే హేబెలు శ్రేష్టమైన బలితో దేవుని యొద్దకు వెళ్ళాడు. ఆ శ్రేష్టమైన బలి యేసు క్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా ఉంది. ఒక విశ్వాసి యేసు క్రీస్తు ప్రభువుతోనే ఆరాధన చేయగలడు. కయీను ఆయన యొక్క అర్పణలో యేసు క్రీస్తు ప్రభువు యొక్క ముఖ చిత్రం లేదు. యేసు క్రీస్తు శిలువకు అది సాదృశ్యము కాదు. అయితే హేబెలు చేసినటువంటి అర్పణ యేసు క్రీస్తు ప్రభువు యొక్క శిలువకు అది ముంగుర్తుగా ఉంది. అది విశ్వాసముతో కూడినటువంటి ఆరాధనగా అది ఉంది. అందుకనే దేవుడు దానిని ఇష్టపడ్డాడు, ఆమోదించాడు. హేబెలులో విశ్వాసము ద్వారా చేసే ఆరాధన మనకు కనిపిస్తూ ఉంది. రెండవ వ్యక్తి హనోక్. ఈ హనోకులో విశ్వాసము ద్వారా చేసేటటువంటి నడక, వాక్ బై ఫెయిత్ మనకు కనిపిస్తుంది. హేబెలేమో వర్షిప్ బై ఫెయిత్, హనోకేమో వాక్ బై ఫెయిత్. విశ్వాసముతో ఈయన నడుస్తూ ఉన్నాడు. మీరు చూడండి, హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడ్డాడు, మరణాన్ని కూడా చూడకుండా కొనిపోబడ్డాడు. దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. ఒక గొప్ప సాక్ష్యమును హనోకు పొందాడు. ఆ తర్వాత ఏమంటా ఉన్నాడంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవునికి ఇష్టుడై ఉండాలంటే విశ్వాసము ఉండాలి. ఆ మాట మనం గమనించాలి. దేవుడు ఇష్టపడేది కేవలము విశ్వాసమును మాత్రమే. గుడ్డిగా మనం ఆయన్ని నమ్మటం లేదు. ఆయన యేసు క్రీస్తునందు మనకు అనేక ఆధారాలు ఇచ్చాడు. ఆ ఆధారాలను మనము విశ్వాసముతో నమ్ముతూ ఉన్నాం. ఆ విశ్వాసము లేకుండా మనము దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
ఆ మాట మీరు గమనించండి. డబ్బులు లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని ఉందా? మంచి పనులు చేయకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని ఉందా? అంతస్తు అంతస్తు లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని ఉందా? లేకపోతే ఈ ఒక మతము, నేను ఒక ఆచారాలు పాటించేవాణ్ణి, మతము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని ఉందా? అవేవి కాదు. దేవుడు వాటిని కోరుకోవటం లేదు. దేవుడు కోరుకునేది ఒకే ఒక్కటి, అది ఏమిటంటే విశ్వాసము. హనోకు ఆ గొప్ప విశ్వాసముతో ఆయన దేవుని యొద్దకు వెళ్ళాడు. దేవుడు ఆయనను వెంటనే ఇష్టపడ్డాడు. ఎందుకంటే దేవుడు ఇష్టపడేది ఆ ఒకే ఒక్కటి హనోకు జీవితంలో దేవునికి కనిపించింది. ఈ హనోకు ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు. మీరు చూడండి ఎన్ని సంవత్సరములు ఆయన దేవునితో నడిచాడో మనము ఆదికాండము ఐదో అధ్యాయములో మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆదికాండము ఐదవ అధ్యాయములో ఇరవై ఒకటో వచనంలో మీరు చూడండి. హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు మూడు వందల అరవది ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. ఆ మాటలు మీరు గమనించండి. అరవై ఐదు సంవత్సరాల వయస్సులో ఆయనకు ఒక మగబిడ్డ జన్మించాడు. ఆ మగబిడ్డకు మెతూషెల అనే పేరు పెట్టాడు. ఈ మెతూషెల కూడా ఒక గొప్ప వ్యక్తి. ఆయన తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు జీవించాడు. ఆయన జీవించినన్ని సంవత్సరాలు ఇంకా ఏ మనిషి జీవించలే. తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు జీవించాడు. ఆ మెతూషెల పుట్టాడు. హానోకు గారి కుమారుడు ఆయన.
ఆ మెతూషెల పుట్టినప్పుడు హనోకు ఏమనుకున్నాడంటే, నేను దేవునితో నడవాలి, ఈరోజు నుండి నేను దేవుని వెంబడించాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునితో నడవాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. నడవటం మొదలుపెట్టాడు. ఎంతకాలం నడిచాడో చూడండి, మూడు వందల ఏండ్లు దేవునితో నడిచాడు. మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడు. దేవునితో నడవటానికి ఆయన తన కుటుంబాన్ని వదిలేసి ఏ పర్వతాలకో అరణ్యాలకో వెళ్ళలేదు. మీరు చూడండి, దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. దేవునితో నడుస్తానే ఆయన సంసార జీవితం కూడా చేశాడు. అంటే దేవునితో నడవాలంటే మరి నేను సంసార జీవితాన్ని వదిలేయాలి, లేకపోతే నా భార్యను వదిలేయాలి, భర్తను వదిలేయాలి, నా పిల్లల్ని వదిలేయాలి, నా ఇంటిని వదిలేయాలి, నా ఊరిని వదిలేయాలి. అవన్నీ తప్పు. హనోకును మీరు చూడండి, ఆయన తన కుటుంబముతో గడుపుతూనే, ఒక పక్కన తన భార్యతో జీవిస్తూనే, కుమారులను కుమార్తెలను ఆయన కనుచునే ఆయన దేవుణ్ణి వెంబడించాడు. మూడు వందల సంవత్సరాలు వెంబడించాడు. దేవుడు ఆయనను ఇక్కడ హెబ్రీలకు రాసిన పత్రికలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. హేబెలు తర్వాత ఈ హనోకుకు ఈ విశ్వాస వీరుల మ్యూజియంలో దేవుడు ఒక గొప్ప స్థానము ఇచ్చాడు. ఈ హనోకులో దేవునికి నచ్చినటువంటి ఐదు విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మీరు తిరిగి హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయానికి రండి. అక్కడ ఏమంటా ఉన్నాడంటే ఆరో వచనము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. మొట్టమొదటిదేంటి? దేవుడు ఉన్నాడు అని హనోకు నమ్మాడు. దేవుడు ఉన్నాడు. దేవుడు ఒక హైపోథసిస్ కాదు, ఒక ఐడియా కాదు, ఒక థియరీ కాదు, ఒక సిద్ధాంతము కాదు. దేవుడు నిజముగా ఉన్న వ్యక్తి. ఈ యొక్క ప్రపంచమును, ఈ యొక్క యూనివర్స్ను సృష్టించినటువంటి వ్యక్తి.
సృష్టి యొక్క నిర్మాణమును మనము చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క మేధస్సు, దేవుని యొక్క శక్తి మనకు కనిపిస్తూ ఉంది అని రోమాపత్రిక మొదటి అధ్యాయములో మనము చదువుతూ ఉన్నాం. అదే విధముగా దేవుడు మనకు ఒక మనస్సాక్షిని ఇచ్చాడు, పది ఆజ్ఞలను ఇచ్చాడు, నైతిక ప్రమాణాలను ఇచ్చాడు. ఈ యొక్క కాన్షియన్స్, మనస్సాక్షి కూడా దేవుడు ఉన్నాడు అని మనకు రుజువు చేస్తూ ఉంది. అదే విధముగా మీరు బైబిల్ గ్రంథములో చూస్తే దేవుడు అనేక సార్లు మానవులకు ప్రత్యక్షమవటం మనము చూస్తూ ఉన్నాము. ప్రవక్తలకు ఆయన ప్రత్యక్షం అవటం చూస్తూ ఉన్నాము. అనేక సార్లు దేవుని ప్రజల జీవితాల్లో దేవుడు తన మహాశక్తిని చూపించాడు. ఎర్ర సముద్రమును ఆయన చీల్చి ఇశ్రాయేలీయులను ఆరిన నేల మీద నడిపించాడు. అలాంటి గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. అదే విధముగా చివరకు ప్రభు అయిన యేసు క్రీస్తునందు మనకు ప్రత్యక్షమయ్యాడు. యేసు క్రీస్తు ప్రభువునందు దేవుడు మానవాళికి ప్రత్యక్షమయ్యాడు. దేవుడు నాకు ఆ యొక్క నదిలో కనిపించాడు, ఆ కొండ మీద కనిపించాడు అనటం పొరపాటు. దేవుడు ఎవరికి కనిపించడు. యోహాను సువార్తలో మనం చదువుతూ ఉన్నాం, ఎవడును ఎప్పుడును దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న కుమారుడే, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. కాబట్టి ఎవరు ఎప్పుడు దేవుని చూడలేదు. దేవునికి సమీపముగా వెళ్ళిన ఒకే ఒక వ్యక్తి ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన దైవిక త్రిత్వములో రెండవ వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క గుణములు ఏమిటో, దేవుని యొక్క స్వభావములు ఏమిటో, దేవుడు చేసేటటువంటి పనులు ఏమిటో యేసు క్రీస్తు ప్రభువు చెప్పినటువంటి సాక్ష్యము ద్వారానే మనకు అర్థమవుతూ ఉంది. ఆయన యందు దేవుడు మనకు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ప్రపంచాన్ని చూసినప్పుడు, దాని నిర్మాణాన్ని చూసినప్పుడు, మన మనస్సాక్షిని మనం చూసినప్పుడు, బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప అద్భుత కార్యాలను చూసినప్పుడు, యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవితమును మనం చూసినప్పుడు దేవుడు ఉన్నాడు అని మనకు అర్థమవుతూ ఉంది. అంత మాత్రమే కాదు, హనోకు దేవుడు ఉన్నాడు అని నమ్మాడు. రెండోదిగా ఆయన ఏం చేశాడో చూడండి. తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను. తన్ను వెదకు వారికి, దేవుడు ఫలము దయచేస్తాడు. దేవుడు ఉన్నాడులేమయ్యా, ఇప్పుడెందుకు ఆ గొడవ అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు ఉన్నాడు అని ఒప్పుకుంటే సరిపోదు. మనము దేవుణ్ణి వెంబడించాలి, దేవుని యొక్క విషయాలను మనం కోరుకోవాలి అని దేవుడు అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో మీరు చూడండి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఇక్కడ మనము గమనిస్తున్నటువంటి గొప్ప సత్యము ఏంటంటే, ఈ భూలోక సంబంధమైన వాటిని వెదకవద్దు అని యేసు ప్రభువు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ఇహలోక సంబంధమైన వాటి గురించి విచారిస్తే దేవుని యొక్క ఆశ నెరవేరదు. ఈ రోజున భారతదేశంలో మీరు ఎటువైపు చూసినా మరి బందులు, రాస్తారోకులు జరుగుతూ ఉన్నాయి. బెంగాల్లో ఒక డాక్టర్ ఆమె రేప్కు హత్యకు గురయ్యింది. దేశమంతా డాక్టర్స్ సమ్మె చేస్తూ ఉన్నారు. హాస్పిటల్స్లో మేము పని చేయం, మాకు భద్రత లేదు అని వారు విచారిస్తూ ఉన్నారు. అమ్మా, నా గురించి కంగారు పడవద్దు, నాన్నగారికి ఒక ట్యాబ్లెట్ వేయి. ఆ అమ్మాయి చేసినటువంటి చివరి కోరిక అదే. ముప్పై ఒక్క సంవత్సరాల ఈ యొక్క డాక్టర్ ఒక హాస్పిటల్కి వెళ్ళింది. ఆమె తల్లిదండ్రులు ఈ డాక్టర్ క్షేమంగా ఉందా అని వారు విచారిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది, అమ్మా నా గురించి కంగారు పడవద్దు, నాన్నగారికి ట్యాబ్లెట్ వేయి అని చెప్పింది. ఆ అమ్మాయి చెప్పిన చివరి మాటలు అవే. ఆ తర్వాత ఒక నిందితుడు అత్యంత దుర్మార్గముగా హాస్పిటల్లోనే ఆ అమ్మాయిని రేప్ చేసి హతమార్చాడు.
నిజంగా ఎంత ఘోరములు మన దేశంలో ఈ రోజున జరుగుతూ ఉన్నాయో మనము చూస్తూ ఉన్నాం. ఇది ఎప్పుడు నవంబర్లోనో అక్టోబర్లోనో ఆగస్టులోనో ఎప్పుడెప్పుడో జరిగేది కాదు. కేంద్ర ప్రభుత్వము చెబుతున్నటువంటి లెక్కలే మనం చూస్తే దేశంలో ప్రతి సంవత్సరము ముప్పై ఏడు వేల ఐదు వందల మంది యువతులు రేప్లకు గురవుతూ ఉన్నారు. ముప్పై ఏడు వేల మంది కన్నా ఎక్కువ మంది మన దేశంలో ప్రతి సంవత్సరం రేపులకు గురవుతూ ఉన్నారు. అంటే రోజుకు దాదాపు వంద మంది కంటే ఎక్కువ యువతులు మన దేశంలో ఈ యొక్క రేప్లకు అదే విధముగా హత్యలకు గురవటం మనము చూస్తూ ఉన్నాం. ఎందుకని మన దేశం ఈ విధంగా అయిపోతూ ఉంది? ఈ నిందితుడి యొక్క జీవితాన్ని చూడండి. అతడు అశ్లీల చిత్రాలకు బానిసైపోయి అదే విధమైనటువంటి కోరికలతో అతడు రగిలిపోతూ ఉన్నాడు. ఈ రోజున మన దేశంలో ఈ యొక్క అశ్లీల చిత్రాలకు, పోర్నోగ్రఫీకి ఎంతోమంది యువతి యువకులు బానిసలైపోయారు. మాదక ద్రవ్యాలకు వీరు బానిసలైపోయారు. ఎందుకని? వీరు ఈ లోక సంబంధమైనటువంటి సుఖ సంతోషాల కోసము వీరు వెంపర్లాడుతూ ఉన్నారు. ఈ లోక సంబంధమైనవి నాకు కావాలి, ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన కోరికలు నేను తీర్చుకోవాలి అనేటటువంటి ఆశతో వారు నింపబడి ఉన్నారు. రోమాపత్రిక ఎనిమిది ఎనిమిదిలో మనం చదువుతూ ఉన్నాం, శరీరానుసారమైన మనస్సు దేవుని సంతోషపెట్టలేదు, అయితే విశ్వాసము లేకుండా ఎవడునో దేవునికి ఇష్టడై ఉండడు అని చెబుతూ ఉంది. ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అని మనమందరం విచారిస్తాం. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, వాటిని గురించి నువ్వు విచారించబాకు, ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి. హనోకు చేసింది అదే. ఆయన దేవుని రాజ్యమును వెదికాడు, దేవుని నీతిని వెదికాడు. ఇంకా చట్టాలు రాయండి, ఇంకా ఎక్కువ మంది పోలీసులను పెట్టండి అని మన వాళ్ళందరూ బందులు చేస్తూ ఉన్నారు. ఎన్నో చట్టాలు ఉన్నాయి, ఎంతోమంది పోలీసులు ఉన్నారు. అవి కాదు మనకు కావాల్సింది. మన దేశంలో వ్యవస్థీకృతమైనటువంటి ఈ యొక్క అవినీతి వ్యవస్థ మనము మార్చుకోవాలి.
దేవుని యొక్క రాజ్యమును నీతిని మనము మొదట వెదికినప్పుడే, ఈ అమ్మాయి నాది కాదు, ఆ అమ్మాయిని నేను ముట్టుకోకూడదు, లేకపోతే ఈ అబ్బాయి నాకు చెందనటువంటి వాడు, ఈ అబ్బాయిని నేను ముట్టుకోకూడదు, దేవుడు దానిని ఇష్టపడడు అన్నటువంటి మనస్సాక్షి పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో కలిగించినప్పుడే ఎలాంటి అకృత్యాలకు అంతం కలుగుతుంది. హనోకు చేసింది అదే. ఏనాటి కీడు ఆనాటికి చాలు, రేపటిని గురించి విచారించవద్దు, ఈరోజు దేవుని నీతిని వెతుకు అని యేసు ప్రభు అంటూ ఉన్నాడు. హనోకు కూడా ప్రతిరోజు దేవునితో నడిచాడు. ప్రతిరోజు దేవునితో నడుస్తూ ఆయన దేవుని యొక్క సహవాసములో ఉంటూ పరలోకం వైపు చూశాడు. కాబట్టి మొదటిగా దేవుడు ఉన్నాడు, దేవుడు నిజమైన వ్యక్తి అని ఈ హనోకు గమనించాడు. రెండోదిగా దేవుడు తన్ను వెదకు వారికి ఫలము దయచేస్తాడు. నేను దేవుణ్ణి వెదకాలి అని హనోకు తీర్మానము చేసుకున్నాడు. ఇంకా మిగిలినటువంటి సత్యాలు కూడా ఉన్నాయి. ఈరోజు సమయం లేదు కాబట్టి మనము ఇక్కడ ముగిద్దాము. వచ్చే వారము తిరిగి ఇదే ఛానల్లో ఈ యొక్క సందేశాన్ని మనం కొనసాగిస్తాము. హనోకు జీవితాన్ని మరి ఇంకా గొప్ప సత్యాలు ఆయన జీవితంలో నుండి మనం నేర్చుకోవలసి ఉంది. మీరందరూ వచ్చే వారము కూడా ఇదే ఛానల్లో ఈ యొక్క సందేశాన్ని చూడండి. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. హనోకు జీవితంలో నుండి ఒక గొప్ప విశ్వాస వీరుణ్ణి ఈ రోజున మేము చూడటానికి మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మూడు వందల సంవత్సరములు ప్రతిరోజు మీతో నడిచినటువంటి ఒక గొప్ప విశ్వాస వీరుడు ఈ యొక్క హనోకును నాయన మేము ఆదర్శముగా చేసుకొని మేము కూడా హనోకు వలె మీ పరలోక సంబంధమైన వాటిని వెదకటానికి మాకు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ. ఆకాశ మహాకాశం నీ ఐశ్వర్యము చూపించెను. ఆకాశ మహాకాశం నీ ఐశ్వర్యము చూపించెను. భూమియు దాని సంపూర్ణత నీ జ్ఞానముని బోధించెను.